సో, నొప్పి వచ్చింది అనుకోండి. ఇక కంపల్సరీ కి ఆహ్, కీళ్ల మార్పిడి చేయాల్సిందేనా? అంటే అందరికి ఇదే భయం ఉంటది కదా! నాకు నొచ్చిందంటే పోతే కీళ్ళు మార్చేస్తారేమో అని ఒక భయం ఉంటుంది. అది అవసరం లేని ట్రీట్మెంట్స్ ఏమేమి ఉంటాయి సార్? అంటే సర్జరీ అవసరం లేకుండా.
అదే నేను ఇందాక చెప్పినట్టు మనం స్టేజ్ వైస్ చూసుకుంటా ఉంటే స్టేజ్ వన్, టూ, త్రీకి maximum we try to do lifestyle modification.
<coughs>
అంటే బరువు ఉన్న వాళ్ళని బరువు తగ్గమంటాము.
ఓకే.
కింద కూర్చున్న వాళ్ళని అవాయిడ్ చేయమంటాము. స్టెప్స్ ఎక్కడం, దిగడం కొంచెం తగ్గించుకోమంటాము.
ఓకే.
ఇది ఫస్ట్ థింగ్. దాని తర్వాత కొన్ని కాండ్రోప్రొటెక్టివ్ మెడిసిన్స్ అని ఉంటాయి.
ఓకే.
టైప్ టూ కొలాజన్ అనేది. సో, ఆ మెడిసిన్స్ ఇస్తాం. యూజువల్‌గా they improve over the time. And కొన్ని ఎక్సర్‌సైజెస్ ఉంటాయి, అవి చేసుకోవాలి.
సార్.
ఈ మన ఇండియన్స్‌లో ప్రాబ్లమ్ ఏందంటే ఒక వన్ వీక్ కరెక్ట్‌గా ఫాలో అవుతారు.
అవును.
అండ్ then తగ్గిపోంగానే వాళ్ళు మర్చిపోతారు.
అవును.
మళ్ళీ ఒక రెండు, మూడు మంత్స్‌కి మళ్ళీ రాంగానే మళ్ళీ వస్తారు. సో, ఇది రెగ్యులర్‌గా అవుతా ఉంటది. నా నా క్లినిక్‌లో, నా హాస్పిటల్‌లో నేను చూసిన పేషెంట్స్ సగం మంది ఇలానే ఉంటారు.
అవును.
సార్, మీరు ఇచ్చిన టాబ్లెట్స్ పది డేస్‌లో తగ్గిపోయింది సార్. చాలా బాగున్నాను అని చెప్పి మళ్ళీ ఆరు మంత్స్‌కొస్తారు.
అవును. <laughs> అవును.
సో, మేము చెప్పినయి ఎగ్జాక్ట్‌గా ఫాలో అవుతే యూజువల్‌గా వన్ ఇయర్, టూ ఇయర్స్‌కి ఫాలో అప్ మాత్రం సరిపోతది.
ఓకే.
స్టేజ్ త్రీలో మాత్రం we give injections called gel injections అంటాం.
ఓకే.
ఇవన్నీ ఎఫ్‌డీఏ అప్రూవ్డ్. ఇవన్నీ ట్రయల్ చేసి మనకి ఆహ్, ఫార్మసిస్ట్ నుంచి వస్తాయి మనకి.
అవును. అవును.
సో, ఇవన్నీ చాలా సేఫ్. చాలామంది ఇంజెక్షన్ ఇస్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
అవును.
ఆహ్, కాళ్ళు లేవలేము బెడ్ పై నుంచి, ఇవన్నీ ఉంటాయి. These are all false.
Okay. అంటే మోకాళ్ళలో కూడా ఇంజెక్షన్ ఇస్తారంట కదా సార్?
ఎస్. అదే జెల్ ఇంజెక్షన్ చెప్పింది అదే.
అచ్చా! జెల్ ఇంజెక్షన్ అదేనా?
Yeah!
Okay.
These are all F D A approved.
చాలా భయపడతారు సార్ దానివల్ల.
ఆ! అది అంటే నేను రెగ్యులర్‌గా ఇస్తూ ఉంటానండి.
హ్మ్. Okay.
And patients are really really happy. So, దానికి భయపడాల్సిన అవసరం లేదు.
okay.
It is only about you getting finding a right doctor, right surgeon.
అది. అది. Correct. Correct. ఇంకొకటి సార్, చాలా మందిలో ఉండే మిత్ గాని, అపోహ గాని ఏంటంటే, ఒక్కసారి ఆపరేషన్ చేయించుకున్నామంటే జీవితాంతం మంచానికే పరిమితమై ఉండాలి అనే ఒక అపోహ ఉంటది చాలా మందిలో. సో, అంటే ఇందులో నిజమెంత? అబద్ధం ఎంత? అసలు సక్సెస్ రేట్ ఎంతుంటది సార్ ఆపరేషన్‌ది?
అంటే ఆహ్, ఎక్కడ అవుతుంది సర్జరీ? ఏ సర్జన్ చేస్తున్నాడు?
ఓకే.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు సర్జరీ చేయించుకోవడానికి రెడీ ఉన్న కొంతమంది కాస్ట్ ఫ్యాక్టర్ వల్ల ఆగిపోతారు.
అవును.
లేదంటే చిన్న సెంటర్స్‌లో చేయించుకుంటారు.
అవును. అవును.
సో, ఇప్పుడు ఏమైపోతదంటే చిన్న సెంటర్స్‌లో చేయించుకున్నప్పుడు ఆహ్, మేబీ కాస్ట్ ఫ్యాక్టర్ వల్ల నార్మల్ ఇంప్లాంట్స్ వాడడము, లేకపోతే సర్జన్ టెక్నిక్, ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర నేను నా నా చేతిలో చేసిన success rate almost ninety five percent అండి.
ఆహాహా! వావ్! ఆ!
సో, ఆహ్, ఆ ఫైవ్ పర్సెంట్ కూడా ఏంటి ప్రాబ్లమ్ అంటే ఫస్ట్ థింగ్ వాళ్ళకేమైనా ఇన్‌ఫ్లమేటరీ కండిషన్ ఉండడము, లేకపోతే కోమార్బిడిటీస్ అంటాం.
అచ్చచ్చా! ఓకే.
Uncontrolled diabetes.
Okay. ఆ!
ఈ అన్‌కంట్రోల్డ్ డయాబెటిస్‌లో కూడా వీళ్ళు ఏంటి అంటే షుగర్స్ కంట్రోల్ చేసుకుంటే పర్వాలేదు.
ఈ గుండె జబ్బులు, బీపీ ఉన్న వాళ్ళకి గూడా చేయొచ్చా?
అది వంద శాతం చేయొచ్చండి.
ఆహా!
యెస్. మేము బైపాస్ సర్జరీ అయిన వాళ్ళకి కూడా చేస్తాం.
ఓకే. ఓకే.
అలా.
Okay.
So, there is no restriction అట్లా.
so ఆ! సో, టెన్షనేం లేదు. ఎవరైనా చేయించుకోవచ్చు.
అసలు లేదు.
మంచానికి పరిమితం అవుతారా?
అది ఇంపాసిబుల్ అండి అసలు.
<laughs> దీనికి ఆన్సర్ చెప్పాలి మీరు. ఎందుకంటే అందరిలో ఉండే భయం అదే.
సో, అసలు, అసలు సర్జరీ చేసుకోగానే మంచాన పడిపోతారు అనేది అసలు చాలా ఫాల్స్ అది. అది ఎక్కడి నుంచి క్రియేట్ అయిందో నాకు తెలీదు.
ఓకే.
బట్ నేను వచ్చిన ప్రతి పేషెంట్‌కి వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇయ్యడానికి చెప్పే మొదటిది ఏంటంటే, సర్జరీ మార్నింగ్ అవుతే ఈవినింగ్‌కే నడిపిస్తాను.
ఓహ్!
That fast.
అచ్చా! మరి ఆ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఏమవుతది సార్?
ఆ ఫైవ్ పర్సెంట్ అంటే ఇప్పుడు సీ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ అంటే ఫెయిల్ అవ్వడం అన్ అంటూ ఉండదు.
అంటే వాళ్ళు ఫెయిల్ అయింది. సర్జరీ ఫెయిల్ అయింది. ఆ! అదే అంటున్నా.
యూజువల్‌గా వాళ్ళు వాళ్ళు పెయిన్‌తోని కంప్లెయింట్ చేస్తారు.
మళ్ళీ ఓకే.
ఆ ఫైవ్ పర్సెంట్‌లో కూడా వన్ టూ పర్సెంట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అచ్చచ్చ! ఓకే.
సో, దానికోసమే ఆ ఫైవ్ పర్సెంట్ పెట్టాను.
ఓకే.
ఇప్పుడు చాలామందొచ్చి ఆ ఫైవ్ పర్సెంట్ నేను ఉంటే ఎలా అని అనుకుంటారు.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. అందుకే అడుగుతున్నాను.
బట్ నా నా మెయిన్ ఆన్సర్ దానికి ఏంటి అంటే, మీరు ఆ ఫైవ్ పర్సెంట్‌లో ఉండాలని ఎందుకు అనుకుంటారు అని.
అది.
నైంటీ ఫైవ్ పర్సెంట్‌లో ఉండొచ్చు కదా! Chances of being much better is higher side.
అవును. అవును. ఓకే.
సో, ఇప్పుడు నేను మీరు బయటికెళ్తే మీరు యాక్సిడెంట్ అవ్వదని గ్యారంటీ ఏంటి?
<laughs> అవును.
సో, ఆ దాంట్లో కూడా ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి.
Yes. Correct.
అలా.
Okay. Right sir. So, ఇక మెయిన్ ఇష్యూ ఏంటంటే ఏ వయసులో చేయించుకోవాలి సర్జరీ? మోకాళ్ల మార్పిడి అనేది. దీనికేమన్నా ఆహ్, తక్ ఏ ఈ ఏజ్ నుంచి మొదలుపెట్టి ఈ ఏజ్ వరకు చేయొచ్చు అని ఏమన్నా రిస్ట్రిక్షన్ ఉందా?
అలా ఏం లేదండి యాక్చువల్లీ. బట్ యంగ్ ఏజ్‌లో మనము ఫస్ట్ చూడాల్సిన ఫ్యాక్టరు దేనివల్ల అరుగుదల వచ్చింది.
ఓకే.
అండ్ ఆహ్, సర్జరీ చేయడానికి కూడా కొన్ని రీజన్స్ ఉంటాయి.
Okay.
కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. అవన్నీ ఫాలో అవ్వాలి.
ఓకే.
అంటే పలానా మనిషి నేను డైలీ వన్ కిలోమీటర్ నడవగలుగుతున్నా. బట్ ఇప్పుడు three hundred meters, four hundred meter నడవంగానే ఆగిపోవాల్సొస్తుంది pain వల్ల.
ఓకే.
నేను ఒక హాఫ్ అన్ అవర్ నించోగలుగుతున్నా. బట్ ఇప్పుడు టెన్ మినిట్స్ నించున్నా పెయిన్ వస్తుంది.
ఓకే.
అంటే నా రెగ్యులర్ యాక్టివిటీస్ చేయలేకపోతున్నా అన్నప్పుడు we have to go for the surgery based on the investigations and clinical findings.
రైట్. Right. Okay.
So, young ఏజ్‌లో అంటే నా నేను ఆహ్, the youngest I have operated is forty two years.
Oh! ఆ!
అది ఎందుకు అంటే కీలవాతం.
అచ్చచ్చ!
కీలవాతం ఏమైపోతది వీళ్ళకి యంగ్ ఏజ్‌లోనే వస్తది. యూజువల్‌గా ఫీమేల్స్.
ఓకే.
కొంతమంది విలేజ్‌లో ఉంటారు. సో, వాళ్ళకి ఏంటి అంటే మనకి ఆహ్, ఫస్ట్ థింగ్ వాళ్ళకి ప్రాబ్లమ్ ఏంటనేది తెలవదు.
అవును.
అండ్ వాళ్ళు డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకోవడం ఉండదు. సో, వీళ్ళు ఏమైపోతది ఎండ్ స్టేజ్‌లో వస్తారు. వాళ్ళకి మోకాళ్ళన్నీ బెండ్ అయిపోతాయి.
ఓహ్!
అంటే నడవడానికి ఇబ్బంది పడతారు.
ఓకే.
వన్ మంత్ బ్యాక్ ఒక పేషెంట్‌కి ఆపరేట్ చేసిన. తను కర్నూలు నుంచి ఎక్కడి నుంచో వచ్చారు. అసలు నడవలేని పొజిషన్.
ఆ!
అంటే నడిచినా, ఏ కూర్చున్నా, పడుకున్నా ఏడుపు ఒక్కటే తక్కువ ఆమెకి.
అబ్బా!
సో, వాళ్ళకి ఫస్ట్ ఫ్యాక్టర్ ఏంది అసలు ఎందుకొచ్చింది అంత యంగ్ ఏజ్‌లో?
అవును. అవును.
సో, అది మనం తీస్తే వాళ్ళకి రుమటాయిడ్ ఆర్థరైటిస్.
ఓహ్!
ఫ్యామిలీ హిస్టరీ ఉంది. కానీ వాళ్ళకి ఆహ్, తెలీదు.
తెలీదు.
సో, తనకి ఎక్స్‌ప్లెయిన్ చేసి మనము ఇలా సర్జరీ చేయాలి. బట్ ఈ దీనికన్నా ముందు మీరు టాబ్లెట్స్ కూడా వాడాల్సొస్తది కీళ్ళవాతానికి అని చెప్పి చేశాను. టూ మంత్స్ అవుతుంది. She is very very happy.
Wow!
అంటే నార్మల్ నడుచుకుంటూ వచ్చింది నా దగ్గరికి.
ఆ!
సో, ఇలాంటివి మనము ఆహ్, పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ చేస్తేనే తెలుస్తది.
కరెక్ట్.
సో, అంటే ఎప్పుడు మనము ఈ భయంలో ఉండకుండా ఇలాంటివి కూడా చూస్తే we'll get more confidence.
అవును. Correct. Correct. Sir ఇంకొకటి, so you are specialist in robotic surgery, right?
Yes.
So సాధారణ సర్జరీకి, ఈ రోబోటిక్ సర్జరీకి ఏంటి తేడా? అంటే రోగికి కలిగే ప్రధానమైన బెనిఫిట్ ఏంటి?
సో, నేను నాన్ రోబోటిక్ కూడా ముందు చేస్తుండే అండి.
అచ్చా!
ఇప్పుడు త్రీ టు ఫైవ్ ఇయర్స్ అయితుంది నేను స్టార్ట్ చేసి robotic.
Nice. Nice.
So, non robotic కూడా చాలా సక్సెస్‌ఫుల్ అండి. We can't tell that అది సక్సెస్‌ఫుల్ లేదు అని.
Okay.
ఎందుకంటే ఇంకా పూర్ పేషెంట్స్‌కి, కొంతమంది అఫోర్డబిలిటీ లేని వాళ్ళకి అదే చేస్తాం సర్జరీ.
Correct. ఓకే.
సో, ఏంటి అంటే అడ్వాంటేజ్, నాన్ రోబోటిక్స్‌లో సర్టెన్ ఇన్‌స్ట్రుమెంట్స్ ఉంటాయి. అంటే మనం ఈ బోన్ ఈ దీని విధంగానే కట్ చేయాలి అని.
ఓకే.
బట్ రోబోటిక్స్‌లో ఏందంటే ప్రతి బోన్, అంటే మనం మోకాలు చిప్పలో రెండు ఉంటాయి.
ఆ!
థై బోన్, లెగ్ బోన్ అంటాం. దానికి ప్రతి ఫ్యాక్టర్ చెక్ చేస్తదది. మనకి Intra అంటే ఆపరేషన్ థియేటర్ లోపట్నే బిఫోర్ స్టార్టింగ్ the surgery మనకి ఒక ఐడియా వస్తది.
Okay.
ఈ పేషెంట్ పలానా యాంగులేషన్‌లో నడుస్తుంది ఇప్పటివరకు. దాన్ని మొత్తం కరెక్ట్ చేస్తే ఎంత ప్రాబ్లమ్ వస్తది? దాన్ని కొంచెం కరెక్ట్ చేస్తే ఎంత బెనిఫిట్ అవుతది? ఇదంతా డేటా అన్నది మనకొస్తది.
ఓకే.
అండ్ బోన్ కూడా మనం ట్రిమ్ చేసేది ఎంత ట్రిమ్ చేస్తే పేషెంట్‌కి నార్మల్ అనాటమీ, అంటే ముందు ఎలా ఉండే అలా ఉండ ఉండగలుగుతారు అనేది అంత క్లారిటీ మనకొస్తది.
Correct. Correct. ఆ! అక్యురేట్‌గా ఉంటుంది.
అక్యురసీ, ప్రిసిషన్ అంటాం మనం.
రైట్. కరెక్ట్. యాహ్!
ఇంప్లాంట్ పొజిషనింగ్, ప్రిసిషన్, ఈ త్రీ ఈ టూ కీ ఫ్యాక్టర్స్ చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. రైట్. నాకు గూడా ఒక చ డౌట్ ఉంది సార్. అంటే రోబోటిక్ సర్జరీ అంటే రోబో చేస్తదా? మీరు చేస్తారా ఆపరేషన్? <laughs> ఎందుకంటే ఈ మధ్య రోబోలకి, మనుషులకి తేడా తెలియట్లేదు.
అవును. ఇది ఇది చాలా మంది అడుగుతున్న question actually.
<laughs> Yes sir.
So, ఎప్పుడైనా కూడా రోబోటిక్ చేయలేదండి.
Okay.
First thing అది చాలా ఇంపార్టెంట్. రోబోటిక్ టెక్నాలజీ అంతే అది.
ఓకే.
హ్యూమన్ బ్రెయిన్ అంటే మనం టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దీంట్లో కష్టపడి చదివి మనం ఏం చేస్తే పేషెంట్ బెటర్ అవుతదన్నది మన హ్యూమన్ నాలెడ్జ్ అది.
ఓకే. అవును.
సో, మన నాలెడ్జ్ దాని టెక్నాలజీ వాడితేనే ప్రిసిషను, దాని పొజిషనింగ్ అనేది తెలుస్తది.
ఓకే. ఓకే.
సో, రోబోటిక్ ఎప్పుడు చేయదు.
ఓకే.
దానికి మనం డేటా ఇవ్వాలి.
అంటే రోబో వచ్చి ఇలాగ ఇట్లా కూర్చొని ఇట్లా ఆపరేషన్ చేయడం అలాంటిదేమి ఉండదు.
లేదు. లేదు. Maybe down the line yes hundred percent.
మీరే ఉంటారుగా అక్కడ. <laughs> అదే.
Maybe down the line అలాంటివి వస్తాయి. బట్ స్టిల్ హ్యూ హ్యూమన్ ఫ్యాక్టర్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తది.
ఓకే.